హలో ఫ్రెండ్స్, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఎంత సింపుల్గా ఉంది కదండి ఈ లైన్. ఈ లైన్ నా జీవితాన్ని మార్చేసిన ఒక ఆయుధమే నిజం చెప్పాలంటే. ఖచ్చితంగా శ్రమ కనుక మీ ఆయుధమే అయితే విజయం నీ బానిస అవుతుంది. అందుకు ఎగ్జాంపుల్ నా లైఫ్, నా సక్సెస్. సో మీరందరూ ఎవరైతే group one group two notifications కోసం ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలి. ఆ సక్సెస్ అనే దానికి ఒక స్టెప్పింగ్ స్టోనే ఈ శ్రమ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రమతో కంపల్సరీగా ఒక డిసిప్లైన్డ్ మేనర్లో వెళ్తే కంపల్సరీగా మీరు సక్సెస్ రీచ్ అవుతారు, అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈ లైన్ నాటుకుపోవాలండి. ఎవరైతే నోటిఫికేషన్స్ ప్రిపేర్ అవుతున్నారో, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. Thank you.